హాయ్ అండి, very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను నిద్రపోయే ముందు మీ గురించి, 3rd పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. ఫస్ట్ వన్ టెంపరెన్స్ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో నైట్ ఆఫ్ పెంటికల్, థర్డ్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్, ఫోర్త్దేమో క్వీన్ ఆఫ్ సోర్స్, ఫిఫ్త్దేమో త్రీ ఆఫ్ కప్స్, సిక్స్త్దేమో page of cups, seventh one ఏమో the magician, eighth ఏమో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్ ఏమో ace of cups, 10th one ఏమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగిందండి. మీ యొక్క పర్సన్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే మీ గురించి అయితే చాలా సఫర్ అవుతూ ఉన్నారండి. మీ గురించి అయితే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. ఎప్పుడు కూడా నాకు నచ్చినట్టు ఉంటాను, నాకు నచ్చిన లైఫ్ నేను చూజ్ చేసుకొని వెళ్తాను, నీ లైఫ్ ఏమైపోతే నాకేంటి, నువ్వు నా యొక్క లైఫ్లో నువ్వు ఒక ఆప్షన్ మాత్రమే, నువ్వు పూర్తిగా నా జీవితం అయితే కాదు అని మిమ్మల్ని పెళ్లి పరంగా అయితే మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనుకోండి, మిమ్మల్ని అయితే మోసం అయితే చేయడం అయితే జరిగింది.
లవర్స్ అయినా కూడా మీతోటి వండుకుంటూ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. మీ యొక్క పర్సను మీరు ఎవరైనా కూడా మీకు రిలేషన్లో చీటింగ్ అయితే చేసి చూపెట్టడం అనేది అయితే జరిగింది. వారి మ్యారేజ్ బంధం పరంగా అయితే వారి గురించి అయితే మీ యొక్క పర్సన్ గురించి చుట్టూతల ఉన్నవారైతే మీ యొక్క పర్సన్ చీటింగ్ అని, మంచివారు కాదారని, వారు చాలా ఈగో చూపిస్తూ ఉన్నారని, లేదంటే బంధం పేరు చెప్పి వారు వేరే వాళ్ళ జీవితాలను మోసం చేస్తూ ఉన్నాడు, ఇతరుల జీవితాలని హట్ అనేది చేసి వాళ్ళ జీవితం అనేది వారు చూసుకొని ఉంటూ ఉన్నారు. అలాంటప్పుడు వేరే వాళ్ళ జీవితంలోకి ఎందుకు వెళ్ళాలి అని తన చుట్టూతల ఉన్న వాళ్ళు తన గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అది తనకి చాలా బాధ అనేది కలిగిస్తుంది. మీరు ఇప్పుడు కూడా తన కోసం ఇలా ఎదురు చూస్తూ ఉన్నారని మీ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. మీరు తన నుంచి మూవ్ ఆన్ అయి మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే మీ యొక్క పర్సన్ మిమ్మల్ని అయితే చేయడం అయితే జరిగిందండి. మీరేమైపోతారో అని అయితే అస్సలు పట్టించుకోలేదు. తన స్వలాభం, తన బెనిఫిట్, తన యొక్క ఫ్యూచర్ గ్రోత్, తన ఎంటర్టైన్మెంట్, తన సెలబ్రేషన్ మాత్రమే చూసుకున్నారు. చాలా ఈగో యాటిట్యూడ్ అనేది అయితే చూపెట్టారు. బట్ ఇప్పుడు తన లోపల కొంచెం అయితే రియలైజేషన్ అనేది వచ్చింది. ఇది కాదు జీవితము, వేరే ఉంటుంది. నన్ను 3rd పార్టీ చీట్ అనేది చేసింది. నేను తనకి ప్రపోజల్ పెడుతూ ఉంటే నన్ను ఎలాగంటే యూజ్ it throw లాగా వాడుకుంటూ అదరు పర్సన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తుంది. నాతోటి చాలా రిస్క్ అనేది చేపిస్తుంది. నాకు ఎలాంటి కొత్త లైఫు, నేను చాలా అడ్వెంచర్స్ అనేటివి కోరుకున్నాను. అవన్నీ కూడా ఏమీ లేకుండా నా లైఫ్ని అయితే టోటల్గా కొలాప్స్ అనేది చేయాలని చూస్తూ ఉంది. తన యొక్క గ్రోత్ మాత్రమే చూసుకుంటుంది అని మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్కి 3rd పార్టీ అయితే కేర్ అనేది ఇవ్వడం లేదు అని వారైతే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందిగా, బర్డెన్గా కూడా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ యొక్క రిలేషన్ గురించి అయితే మీ యొక్క పర్సన్ అయితే ఒక స్టెప్ తీసుకోవాలని కూడా అనుకుంటూ ఉన్నారు. తన కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వచ్చేస్తాను, నేను గతంలో లాగా మాయ మాటలు చెప్పను, నువ్వు నన్ను బిలీవ్ చేయని మీ యొక్క పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. 3rd పార్టీని నేను నమ్మడం వదిలేశాను అని వారిపైన అయితే నెగిటివ్గా ఉన్నారు, మీ పైన పాజిటివ్గా ఉన్నారండి. మీతో కలిసి సెలబ్రేషన్ అయితే చేసుకోవాలని మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఎలాగంటే ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ యొక్క ఈ డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్ అనేది తన లోపల చాలా పరివర్తన అయితే మార్చి చూపెట్టిందండి. తనలో మార్పులకు కారణమైంది ఈ లాంగ్ డిస్టెన్స్ అనేది. ఇప్పుడు తను ఎలాగంటే గతంలో లాగా అయితే లేరు. మీతోటి రిలేషన్ అనేది మళ్ళీ కంటిన్యూ చేయాలని వారైతే అనుకుంటూ ఉన్నారు. నేను ఎప్పుడు కూడా నిన్ను టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను, నా స్వలాభం కోసం యూజ్ చేసుకున్నాను, నీ జీవితం ఏమైపోతుంది, నువ్వేమైపోతావని నేను ఒక క్షణం కూడా ఆలోచించలేదని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని మళ్ళీ తిరిగి పొందడమే వారి యొక్క లైఫ్లో ఒక గోల్ అనేది సాధించినట్లు, మిమ్మల్ని సాధిస్తేనే తన లైఫ్కి ఒక విక్టరీ అనేది ఉంటుందని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అదే తన జీవితానికి నిజమైన గెలుపు అని కూడా అంటూ ఉన్నారు. మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారండి. 3rd పార్టీ గురించి ఏమో చాలా బ్యాడ్గా అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే నన్ను ఆలోచనలు, నా మైండ్ సెట్ మొత్తం తన వైపు వచ్చేలాగా నా నుంచి ప్రాఫిట్స్ అన్నీ, బెనిఫిట్స్ అన్నీ పొందే వరకు నాతోటి ఎంటర్టైన్మెంట్ చేసేసింది. ఎప్పుడైతే నా నుంచి ఎలాంటి లాభం అనేది లేదో అప్పుడు నన్ను వదిలేసింది అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నన్ను ఎటు కాకుండా నాకు ఒక అన్కండిషనల్ లవ్ అనేది చూపెట్టింది 3rd పార్టీ, అది నేను తట్టుకోలేకపోయాను. ఇప్పుడు నన్ను ఒక పిచ్చివాడిలాగా చేసేసింది 3rd పార్టీ అని అంటూ ఉన్నారు. నా పర్సన్ నన్ను అంతకంటే ఎక్కువగా అన్కండిషనల్గా నా పైన లవ్ చూపెట్టింది, బట్ నేను దాన్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారిని వారు ప్రొటెక్షన్ అనేది చేసుకోవడానికి మిమ్మల్ని చీట్ చేశానని కూడా వారు ఒప్పుకుంటూ ఉన్నారండి. నా యొక్క దుర్బుద్ధి ఎలా ఉంటుందంటే నేను తప్పించుకోవడానికి నిన్ను ఒక ఎర్రలాగా వాడుకుంటూ నీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ నీకైతే చీటింగ్ చేసి చూపెట్టాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఈ లాంగ్ డిస్టెన్స్ పీరియడ్లో నువ్వేమైపోతావు, నీ హెల్త్ ఎలా ఉంటుంది, నీ గురించి అసలు నేను పట్టించుకోలేదు, ఎప్పుడు కూడా నా యొక్క ప్రాఫిట్ కోసమే చూసుకున్నాను, నీ యొక్క మంచి భవిష్యత్తును నేను పాడు చేశాను అంటూ ఉన్నారు. ఒకవేళ మీకు కిడ్స్ ఉన్నట్లయినంటే, మీరు సింగిల్ పేరెంట్ అయితే మీ యొక్క పిల్లల లైఫ్ కూడా మీ యొక్క పర్సన్ స్పాయిల్ చేశాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ యొక్క కలలని, మీ యొక్క డ్రీమ్స్ని టోటల్గా నేను స్పాయిల్ అనేది చేసి చూపెట్టాను, I'm a cheater అని ఇప్పుడు తనైతే యూనివర్స్కి అయితే సరెండర్ అయితే అవుతూ ఉన్నారండి. మీ యొక్క పర్సను మిమ్మల్ని ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలి, మీతోటి కలిసి సెలబ్రేషను ఎంజాయ్ చేయాలి, మీరు కోల్పోయిన లైఫ్ అంతా మీకు ఇప్పుడు తిరిగి ఇవ్వాలి అని మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నేను చేంజ్ అయ్యాను, నా లోపల ఇప్పుడు చాలా కాన్ఫిడెన్స్ అనేది పెరిగిపోతుంది, అది మన యొక్క రిలేషన్ అనేది ముందుకు తీసుకెళ్ళాలి అని వారైతే అనుకుంటూ ఉన్నారు. నేను నిన్ను ఒక కార్మిక్ లాగా ఫీల్ అయ్యాను, నీకు ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు అని వారు అంటూ ఉన్నారు. కానీ నువ్వే నా నిజమైన సోల్ బంధానివి, నా కోసం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటావు. నీ యొక్క ఆ మదర్లీ నేచరు నేనంతా కూడా కోల్పోతూ ఉన్నాను. ఈ గ్యాప్లో ఎంతో జీవితాన్ని అయితే లాస్ అయితే చూసాము అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే వారైతే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని తిరిగి పొందినప్పుడే వారు లైఫ్లో నిజమైన విక్టరీ అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు 3rd పార్టీ యొక్క ట్రూ కలర్స్, తన యొక్క ఇంటెన్షన్ అనేది అర్థమైపోయింది. తను నన్ను ఎమోషనల్గా ట్రాప్డ్ చేసేసింది అంటూ ఉన్నారు. ఎమోషనల్గా బూస్ట్ అనేది వేసేసి వారిని ఆకట్టుకొని బ్లాక్మెయిల్ చేయడము, అలా చేసేసరికి నేను అక్కడ చిక్కుకుపోయాను. నేను ఒక ఇమ్మెచ్యూరిటీ తోటి తనతోటి రిలేషన్ అనేది కంటిన్యూ చేశాను. బట్ ఇప్పుడు నేను నిద్ర అనేది మేల్కొన్నాను. బట్ నాకు ఇప్పుడు 3rd పార్టీ వద్దు, నాకేం కావాలో నాకు అర్థమైపోయింది. నేను ఇప్పుడు నా లోపల మెచ్యూరిటీ లెవెల్స్ అనేటివి డెవలప్ అయ్యాయి. నేను నన్ను నేను ప్రూఫ్ చేసుకుంటాను. నేను ఇప్పుడు ఉన్న ఈ హోల్డ్ సిచ్యువేషన్ అనేది ఎండ్ చేసేస్తాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు చాలా గిఫ్టులు ఇవ్వాలి, మీతోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, మీకు రీయూనియన్ ప్రపోజల్ పెట్టాలి, మీ లైఫ్లోకి త్వరగా రావాలి, ఫాస్ట్గా ఒక రాకెట్ వేగంతో రావాలి అని వారైతే అనుకుంటూ ఉన్నారండి. జెట్ స్పీడ్గా రావాలని అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా టోటల్గా మీ మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్ మొత్తం కూడా డెస్ట్రాయ్ కావాలని వారైతే అనుకుంటూ ఉన్నారు. నాతోటి 3rd పార్టీ యొక్క రిలేషను నేను ఎలాగంటే ఒక సోల్ బంధం లాగా ఫీల్ అయ్యాను, కానీ అలాంటిది ఏది కాదు. మా ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషను ఇంటిమెసీ, అది నేను చాలా ప్రలోభాలకి పడిపోయాను, నేను ఒక చెడ్డ వ్యక్తిని అని మీ యొక్క పర్సన్ అయితే తనకు తాను బాధపడుతూ ఉన్నారు. ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితోటి కూడా ఎక్కువగా కలవడం లేదు, లోన్లీనెస్ అనేది గడుపుతూ ఉన్నారు. తన లోపల హిడెన్గా ఎన్నో ఫీలింగ్స్ అయితే నేను దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నాను, నాకు నీ పైన చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నవి అని వారైతే అంటూ ఉన్నారు అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. నా బ్రెయిన్ అయితే టోటల్గా వాషప్ అయ్యింది, నన్ను నేను శుద్ధి చేసుకున్నాను ఈ లాంగ్ డిస్టెన్స్లో అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా, నువ్వు నన్ను క్షమిస్తావా, నువ్వు నా కోసం చాలా కష్టపడ్డావు, నా ఈ రిలేషన్ కోసము నీ ఒక్కరి కృషే ఉంది, నేను ఎలాంటి ఎఫర్ట్స్ అనేటివి కూడా నేను పెట్టలేదు, ఎప్పుడు కూడా నువ్వు నా లైఫ్లోకి రావడానికి ట్రై చేశావు, నేనేమో వద్దు అనుకుంటూ పరిగెత్తుకుంటూ పారిపోయాను, బట్ ఇప్పుడు నువ్వు నాకు కావాలి, నువ్వు నా వద్దు అనుకున్నప్పుడు నా వెంట పరిగెత్తి మరీ మరీ నన్ను చేజ్ చేసుకుంటూ నా లైఫ్లోకి వచ్చావు, నేను కావాలనుకున్నప్పుడు ఎందుకు మళ్ళీ నువ్వు తిరిగి నా లైఫ్లోకి రాలేకపోతూ ఉన్నావు, నిన్ను నేను చాలా ఈజీగా ఎన్నోసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశాను, అప్పుడు ప్రతిసారి కూడా నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, మరి ఇప్పుడు ఎందుకు నువ్వు రావట్లేదు, నీలో వచ్చేసిన ఈ మార్పుకు కారణం ఎవరు, నువ్వు కూడా ఏదైనా 3rd పార్టీ సిచ్యువేషన్ని చూజ్ చేసుకున్నావా, నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉన్నావా అని కూడా మీ యొక్క పర్సన్ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారండి. నాలాగే నువ్వు కూడా 3rd పార్టీ తోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నావా, నేను ఎంజాయ్ చేశాను, కష్టపడ్డాను, తన వల్ల నేను కూడా ఎదురు దెబ్బలు తిన్నాను, జీవితాన్ని కోల్పోయాను, నువ్వైతే అలా చేసి ఉండవని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, బట్ ఎక్కడో నాకు డౌట్ వస్తుంది, మరి నువ్వు నన్ను ఎందుకు చేజ్ చేయడం లేదు అని కూడా వారి ఫీలింగ్స్ తోటి అయితే అంటూ ఉన్నారండి. మీ పర్సన్ మీ పైన పాజిటివ్గా ఉన్నారు, నెగిటివ్గా ఉన్నారండి, రెండు విధాలుగా చెప్తూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ కూడా చేయడం అనేది జరుగుతుంది. మీ గురించి ఇప్పుడు 24/7 థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ టైంకు నా పర్సన్ ఇలా చేస్తుంది, అలా చేస్తుంది అని. అంటే మిమ్మల్ని దగ్గరగా ఉన్నప్పుడేమో మీరు ఎప్పుడు దూరం అయిపోతారా అని ప్లాన్ చేశారు, మీరు ఎప్పుడైతే దూరం అవుతూ ఉన్నారో అప్పుడు మీరు కావాలని అంటూ ఉన్నారండి. ఇప్పుడు మిమ్మల్ని తన యొక్క సోల్ బంధం అని ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని పొందడమే తన యొక్క జీవిత లక్ష్యంగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మకర రాశి, ఈ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. లెటర్స్ అన్ని ఇలా షేక్ చేశానండి. V, L, P, Z, H, U, D, E, N, Q, X, B, J ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ యొక్క పర్సన్ యొక్క థాట్స్, మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటి, వారి యొక్క ఆలోచనలకు మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దాము. వారి మైండ్ సెట్కి మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే కోరుకుంటున్నానండి.
ఫస్ట్ వన్ ఏమో రీకన్సిడర్ అని అంటూ ఉన్నారు. మీకు ఏంజిల్స్ అయితే ఇలాంటి సమాధానం చెప్తుంది. మీ యొక్క వ్యక్తి పరంగా తీసినట్లయితే మీరు మళ్ళీ రీకన్సిడర్ అని కండి అని అంటూ ఉన్నారండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ రిలేషన్ అనేది లేదా మీకున్న పరిస్థితుల్లో చేంజ్ అనేది మీరు మార్పు అనేది చూస్తారు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ అనేది వస్తుంది, బట్ మీరు దాన్ని చూడడం లేదు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. Ask for help from others అంటూ ఉన్నారు. మీకు ఏదైనా సమాధానం తెలియనట్లయినంటే మీరు ఇతరుల హెల్ప్ అనేది తీసుకోండి. మీ రిలేటివ్స్ది, ఫ్రెండ్స్ది, మీకంటే పెద్దవాళ్ళది, అలా హెల్ప్ అనేది మీ ప్రాబ్లం ఎవరితోటైనా చెప్పి దానికి తగిన పరిష్కారం అనేది ఆలోచించుకొని చర్చించుకొని సమాధానం కోసం వెతకండి అని కూడా చెప్తూ ఉన్నారండి. రొమాన్స్, మీ యొక్క లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. మీకు రొమాన్స్ అనేది మీరు కోల్పోయినట్లయినంటే అది మీకు తిరిగి రాబోతుందని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి సమాధానాలు అయితే వచ్చాయి. ఈ రీడింగు ఎక్కువగా ఎవరికి రెజనేట్ అవుతుందంటే ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి రెజనేట్ అవుతుందండి. లవర్స్కి కూడా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మేబీ మీరు 1.5 ఇయర్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటారండి. మీకు ఈ 1.5 ఇయర్లోను మీకు ఇప్పుడు తన నుంచి మీకు ప్రపోజల్ కూడా అంటే నెక్స్ట్ మంత్ లోపు అయితే చూపిస్తుంది. కొందరికి మార్చి లోపు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. తను కూడా వచ్చే అవకాశం ఉంది. అంత ఒక రేంజ్లో నెగిటివిటీ అయితే చూపెట్టలేదు. అది మిమ్మల్ని హింసించిన దానికైతే వారు కూడా బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెడుతూ ఉన్నాయండి. ఇది రీడింగు రెజనేట్ అయిన పాయింట్స్ మీరు తీసుకోండి, కానీ లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.